నారా లోకేష్ జన్మదినం సందర్భంగా కుప్పం పట్టణంలో వెలసిన శ్రీ ప్రసన్న తిరుపతి గంగమ్మ ఆలయంలో ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్, కుప్పం నియోజకవర్గ ఇన్ఛార్జి మునిరత్నం ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం కుప్పం బైపాస్ కూడలిలోని నారా లోకేష్ కటౌట్కు పాలాభిషేకం నిర్వహించారు. కుప్పం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో సుమారు నాలుగు వందల మంది రక్తదానం చేశారు. అనంతరం కుప్పం పట్టణంలోని ఎన్టీఆర్ విగ్రహం వద్ద ఉన్న అన్నా క్యాంటీన్లో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు మరియు తదితరులు పాల్గొన్నారు.
మా యువనేత, తెలుగుదేశం పార్టీ ఆశాకిరణం, ఈ రాష్ట్ర భవిష్యత్ నాయకుడు, యువగళం పాదయాత్ర ద్వారా యువతలో చైతన్యం తీసుకొచ్చి ప్రతి ఒక్క రైతులని, కూలీలని, ప్రతి ఒక్కరిని కలిసి వాళ్ళ కష్టాన్ని తెలుసుకొని వాళ్ళకు అండగా ఉంటానని చెప్పనేసి మాట ఇచ్చి మూడు వేల పైచిలుకు కిలోమీటర్లు పాదయాత్ర చేసిన మా యువ నాయకుడు నారా లోకేష్ అన్న గారి జన్మదిన సందర్భంగా కుప్పం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఈరోజు రక్తదాన శిబిరాన్ని ప్రారంభించడం జరిగింది. చాలా అద్భుతమైన స్పందన వస్తుంది. నాలుగు మండలాల నుంచి కూడా యువత పెద్ద ఎత్తున తరలి వచ్చి రక్తదానాన్ని ఇవ్వడానికి ముందుకు వస్తున్నారు. నిజంగా రక్తం అనేది తయారు చేసేది కాదు, ఖచ్చితంగా ఒక వ్యక్తి ఇంకొకరికి ఇస్తేనే దొరికేది. కాబట్టి రక్తదాతలు కండి, ప్రాణదాతలు రక్తదానం చేయండి, ప్రాణదాతలు కండి అని చెప్పనేసి మేము పిలుపునిచ్చాం. దానికి సంబంధించి అందరూ కూడా వచ్చి ఈరోజు రమారమి మూడు వందల పైచిలుకు మంది రక్తదానం చేయబోతున్నారు. ఇప్పటికే ఆల్మోస్ట్ వంద మంది పైచిలుకు రక్తదానంలో పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా కూడా యువతకందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, మనం రక్తదానం చేసి ఈరోజు మన నాయకుడికి ఘనంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియ తెలియజేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. నేను కూడా ఈరోజు ముప్పై ఏడవసారి రక్తదానం చేశానని గర్వంగా చెప్పుకుంటున్నాను. ఎందుకంటే ముప్పై ఏడు మంది ప్రాణాలని కాపాడేటటువంటి అవకాశం నాకు వచ్చిందని చెప్పనేసి నేను భావిస్తున్నా. ప్రతి ఒక్కరూ మూడు నెలలకు ఒకసారి రక్తదానం చేయటం వల్ల మన ఆరోగ్యం బాగుంటుంది, పది మంది ప్రాణాలు కాపాడే వాళ్ళు అవుతాం. కాబట్టి అందరూ రక్తదానం చేయాలని అందరిని ఆహ్వానిస్తున్నాం. జై హింద్, జై తెలుగుదేశం.